నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సాయంత్రం అయిందంటే ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినేది పానీపూరి అండి. ప్రతి పానీపూరి బండి దగ్గర సాయంకాలం పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు పానీపూరిని ఇంటి దగ్గరనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మా పిల్లలైతే పానీపూరి తినడానికి బండి దగ్గరకు అయితే అస్సలు వెళ్ళరండి, ఇంటి దగ్గరనే తింటారు. అది ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక గ్రైండర్ జార్లో పుదీనాకు ఒక కట్ట, 4 అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ గ్రైండ్ చేసి కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసి వడపోసుకోవాలండి. వడపోసుకున్న దాంట్లో కొద్దిగా చింతపండు రసం కూడా కలుపుకోవాలి. చింతపండు రసం కలిపిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర పొడి, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలండి. కలిపి ఈ రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పానీపూరిలో కలపడానికి ఆలుగడ్డ బఠానీతోని ఒక ఫ్రై చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా దోరగా వేపుకోవాలి. దాంట్లోకి అల్లం వెల్లిపాయ కొద్దిగా వేసుకొని పసుపు వేసి దోరగా వేపుకోవాలండి. ముందే మనము ఆలుగడ్డలు తీసుకొని ఉడికించుకొని పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలండి. ఆ పేస్ట్ను ఈ పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే గ్రీన్ బఠానీ కూడా తీసుకొని ఉడికించుకొని ఇందులో కలుపుకోవాలి. ఒక చెంచాడు కారం, ఉప్పు, చాట్ మసాలా, అలాగే కొత్తిమీర పొడి వేసి బాగా కలుపుకోవాలండి. కొన్ని నీళ్లు పోసి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిగా దగ్గరికి వచ్చినాక ఆపేసుకోవాలండి. మనము ఇందులోకి పూరీలు రెడీ చేసుకుందాము. వీటిని నూనెలో వేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే మన పానీపూరిలోకి ఇవి పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. వీటిలో మనం రెడీ చేసినటువంటి కర్రీ పెట్టుకొని రసంలో ముంచుకొని పైన కొంచెం బూందీ చల్లుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పానీపూరి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.